శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు దసరా శరన్నవ రాత్రి పండుగ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయ కమిటీ అధ్యక్షులు బచ్చు వీరస్వామి దంపతులు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు పట్టు వస్త్రాలను సమర్పించారు. పై కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య సంఘ నాయకుడు తటవర్తి రమేష్, కావలి AMC chairman P. అలేఖ్య దంపతులు, ఆర్యవైశ్య ప్రముఖులు, ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త కందుకూరి సత్యనారాయణ, ఆర్యవైశ్య ప్రముఖులు, భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్నారు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
పంక్తే కృతమభోద్యయः కింకరేయస్య సావాయ శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః. నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిధాన్యతీంద్రాన్ విద్యానిధేన్ మంత్రనిధేన్ సదాత్మనిష్టాన్ భజే మానవ శంభురూపాన్. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వక్షం చ ఖడ్గం పరశుమభైదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయోదవహనం తాంకుశం వామభాగే. ఊర్వంతం విద్యాతీర్థపురం భజే. అజ్ఞానాంజాంధవీం.
तीर्थं विद्यातीर्थं विवेकिनां सर्वेषां।